ఈరోజు మీరు వినబోయే కథ నిజంగా జరిగింది. అది జరిగినప్పటి నుంచి ఆ గ్రామంలో ఒక దారి మూసివేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ దారిలో ఉన్న పాత ఇంటి నుండి అర్ధరాత్రి వినిపించే ఆ శబ్దాలు ఎవరికీ మనుషుల అరుపులలా ఉండేవి కాదు. అయితే ఆ శబ్దాలు మనిషివి కాకపోతే ఇంకెవరివి? అసలుకు ఎందుకు ఆ దారి మూసివేయాల్సి వచ్చింది? ఇప్పటికీ కూడా ఆ పాత ఇంటి వైపుకి వెళ్ళడానికి ఎవ్వరు ఎందుకు ధైర్యం చేయరు? ఈ రియల్ స్టోరీ గురించి ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. కుదిరితే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని వినండి, బెటర్ ఎక్స్పీరియన్స్ కలుగుతుంది. అది తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులలో ఉన్న గడ్డపల్లి అనే చిన్న గ్రామం. సహ్యాద్రి అడవులు అక్కడక్కడ దాటుతాయి. ఆ గ్రామం చివర్లో ఒక్క పాత ఇల్లు ఉండేది. ఆ ఇంటి పేరు కాటేశ్వర హవేలీ. సుమారు 55 సంవత్సరాల క్రితం ఆ ఇంట్లో ఒక కుటుంబం జీవించేది. ఒక రాత్రి పూర్తి కుటుంబం అదృశ్యమైంది. ఆ ఇంట్లో వాళ్ళ గుర్తులు గాని బట్టలు గాని ఏమీ దొరకలేదు. అక్కడ ఏం జరిగిందో ఎవ్వరూ చెప్పలేకపోయారు. ఆ రోజు నుండి ఆ గ్రామం వాళ్ళు అక్కడికి, అదే ఆ ఇంటి సమీపంలోకి వెళ్ళడానికి భయపడుతున్నారు. అక్కడి నీడలు నడుస్తాయని, అక్కడ నుండి వింత వింత శబ్దాలు వస్తాయని అక్కడి గ్రామస్తులు చెప్తూ ఉండేవాళ్ళు. ఈ కథ ఆ ఇంటితో కాదు, ఆ ఇంటిలోకి అడుగుపెట్టిన ఒక వ్యక్తితో మొదలవుతుంది. అతని పేరే రవీందర్. ఇతని వయసు 26 సంవత్సరాలు. ఇతను హంటెడ్ ప్లేసెస్ ను ఎక్స్ప్లోర్ చేసి వీడియోస్ చేస్తూ ఉంటాడు. ఒక వీడియో కోసం కొత్త ప్లేస్ లొకేషన్ వెతుకుతూ ఉంటే గడ్డపల్లి గ్రామంలో ఉన్న హవేలీ గురించి విన్నాడు. ఒక స్థానికుడు చెప్పాడు, నువ్వు ధైర్యవంతుడు అంటావు కదా, అయితే ఒక రాత్రి అక్కడ గడుపు. అసలు నిజంగా ఖాళీగా ఉందా లేదా ఆ ఇంట్లో ఎవరన్నా ఉంటున్నారా? అలా పుకార్లు పుట్టించి లోపల ఏమన్నా స్మగ్లింగ్ చేస్తున్నారా అని అన్నాడు. ఇంకేముంది, మన రవీందర్ మంచి ప్లేస్ దొరికిందిరా అనుకుంటూ చాలా ఉత్సాహంగా ఉన్నాడు. ఇంకా రాత్రి 10:45 సుమారుగా టైం అవుతుంది. ఈ టైం కల్లా రవి తన ఫ్రెండ్ సునీల్తో కలిసి హవేలీ చేరాడు. రవి అంటే కొత్త వాడేం కాదు, రవీంద్ర అనే రవి అంటున్నా. అక్కడకు దగ్గరగా వెళ్తుంటే గాలి లేకపోయినా విండోస్, డోర్స్ స్లోగా సౌండ్ చేస్తూ కదులుతున్నాయి. టార్చ్ లైట్ వేసి చూశారు. టార్చ్ లైట్ గోడ మీద పడిన వెంటనే స్క్రాచ్ మార్క్స్ కనిపించాయి. అది పిల్లో పులో ఏదో అడవి జంతువు గీరినట్లు లేదు. అదేదో కొత్త రకంగా అనిపించాయి ఈ సునీల్కి ఆ రవికి. అంతలో సునీల్ అన్నాడు, అరే నాకు ఇక్కడ ఉండటం నచ్చట్లేదురా, వెళ్ళిపోదాంరా అన్నాడు. కానీ రవి రికార్డ్ స్టార్ట్ చేద్దాం అన్నాడు. ఆ ఇంట్లోకి అడుగు పెట్టిన వెంటనే ఏదో వింత స్మెల్, పాత ఇన్సెన్స్ స్మోక్, మరేదో తెలియని వాసన. రూమ్ మూలల్లో ఒక పాత వుడెన్ cradle ఉంటుంది. దాని క్లాత్ మొత్తం డస్టీగా, దానికి తుప్పు పట్టేసి ఉంటుంది. సునీల్ అటువైపు టార్చ్ వేశాడు. ఆ cradle ని ఎవరో పట్టుకుని నడిపిస్తున్నట్లు స్లోగా ఒకవైపు నుండి మరోవైపు కదులుతుంది. కానీ ఆ ఇంట్లో గాలి లేదు. విండోస్ స్లోగా క్లోజ్ అవుతున్నాయి. రూమ్ పూర్తిగా సైలెంట్ అయిపోయింది. సునీల్ గుండె ఫాస్ట్ గా కొట్టుకోవడం మొదలైంది. సునీల్ రవి వైపు చూసి, ఏంట్రా ఇది? ఇది ఎలా కదులుతుందిరా? నాకేంటో భయంగా ఉందిరా, వెళ్ళిపోదాంరా అన్నాడు. రవి సునీల్ మాటలు పట్టించుకోకుండా ఆ కెమెరాని జూమ్ చేసి చూశాడు. ఆ cradle మూమెంట్స్ న్యాచురల్ మోషన్ కాదు. ఒకసారి స్లోగా, ఒకసారి సడన్ గా కదులుతుంది. అది ఎవరో మనుషులు నెట్టినట్లు లేదు. దాని మీద ఏదో వెయిట్ వేసి ఎటు పడితే అటు నెట్టినట్లు ఆడుతున్నట్లు ఉంది. సునీల్ ఒక్క అడుగు వెనక్కి వేశాడు. వీళ్ళిద్దరూ cradle ను అబ్జర్వ్ చేస్తూ ఉండగా సునీల్ టార్చ్ లైట్ వాల్ పై ఉన్న ఫోటో పైన పడింది. ఆ ఫోటోలో ఒక పాత ఫ్యామిలీ, అది కూడా అందులోని ఒక వ్యక్తి పెళ్లి దుస్తుల్లో ఉండడం గమనించారు. అది కూడా ఓల్డ్ ఫోటోగ్రఫీ స్టైల్. కానీ టార్చ్ యాంగిల్ మారలేదు. ఆ ఫోటోలోని ఆ వ్యక్తి కళ్ళు టార్చ్ డైరెక్షన్ ఫాలో చేస్తున్నట్లుగా ఉంది. ఆ టార్చ్ లైట్ reflection అవుతుంది. సునీల్ కి ఏమి అర్థం కాలేదు. అరే రవి, కళ్ళు కదులుతున్నాయిరా అన్నాడు. అప్పుడే దూరం నుండి ఒక గాలి శబ్దం వచ్చింది. మొదట ఒక బేబీ ఏడుస్తున్నట్లు వినిపించింది. ఆ తర్వాత వెంటనే దానికి ఆపోజిట్ గా ఒక పెద్ద మనిషి నవ్వుతున్నట్లు వినిపించింది. రవి షాక్ అయిపోయాడు. ఎక్కడా జరగని వింతలు ఇక్కడ జరగడంతో కెమెరాని ఆపకుండా అటు ఇటు తిప్పుతున్నాడు. రవికి గుండె కొట్టుకోవడం చాలా ఫాస్ట్ అయ్యింది. ఊపిరి కూడా చాలా ఫాస్ట్ గా పీల్చుకుంటున్నాడు. అతని టెన్షన్ సునీల్ కి అర్థమైంది. రవి సునీల్ తో అన్నాడు, రికార్డ్ చేస్తున్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు. కానీ సునీల్ కి 1-2 ఫ్యాంట్లోనే పడిపోతున్నాయి. సౌండ్ ఏ డైరెక్షన్ నుంచి వస్తుందో క్లారిటీగా లేదు. హాల్ నుండి వస్తుందా, సైడ్ రూమ్ లో నుండి వస్తుందా, లేదంటే గోడలో నుంచి వస్తుందా, ఏమీ అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నాడు. వాల్యూమ్ ఎక్కువ ఆ విధంగా వస్తుంది. ఒక్కసారిగా థండ్ అని పక్క రూమ్ లో ఏదో పడినట్లుగా మాసివ్ సౌండ్ వచ్చింది. సునీల్, రవి ఇద్దరూ 2 సెకండ్ల పాటు ఫ్రీజ్ అయిపోయారు. వాళ్ళు ఏమి చేయలేని భయంలో ఉన్నారు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్ వాళ్ళకి ఎప్పుడు ఎదురుకాల. కాబట్టి ఏది ఏమైనా ఈ ఇంట్లో ఉన్న మిస్టరీని ఖచ్చితంగా బయట పెట్టాలనే కుతూహలం వాళ్ళలో ఉంది. కాబట్టి కెమెరా, ఫ్లాష్ లైట్ తీసుకుని ఆ రికార్డర్ కూడా తీసుకుని పక్క రూమ్ లోకి పరిగెత్తి చూశారు. ఆ పక్క రూమ్ ఫ్లోర్ మీద మట్టి గీతలు కనిపించాయి. అవి ర్యాండమ్ గా కాదు, ఏదో చేతులు ఉపయోగించి గీరినట్లు ఉన్నాయి. అరచేతుల మీద నడిచినట్లు ఉన్నాయి. రెండు చేతులు ఫింగర్ మార్క్స్, నేల మీద డ్రాగ్ అయిన లైన్స్. చిన్న పిల్లవాడి సైజు కాదు అవి, పెద్ద మనిషి షేప్ కూడా కాదు. మధ్యలో అన్యాచురల్ లెంత్ ఉన్న అరిచేతి సైజులో ఉన్న వేళ్లతో గీచిన గీతలు అవి. అంతలో సునీల్, ఏంట్రా ఈ గీతలు, కాళ్ళ గుర్తులు లేవు కానీ చేతుల గుర్తులు మాత్రం ఉన్నాయి. రవి ఆ మాటతో కెమెరా ఇంకా క్లోజ్ గా చేశాడు. ఆ గుర్తులు హాల్ వైపుకు తీసుకువెళ్తున్నాయి. రవి, సునీల్ టార్చ్ పట్టుకుని అటువైపుగా స్లోగా మూవ్ అవుతారు. అటువైపు చాలా నిశ్శబ్దంగా, గాలి ఎక్కువగా ఉంటుంది. సునీల్ చేతిలో ఉన్న టార్చ్ లైట్ సడన్ గా డిమ్ అవుతుంది. రవి తన బ్రీత్ తనకు కనిపిస్తుంది. రూమ్ టెంపరేచర్ సడన్ గా పడిపోయింది. సునీల్ ఇలా అన్నాడు, రవి ఇంత చల్లగా ఉంది, ఏసీనా అన్నాడు. రవి దానికి సమాధానంగా, ఈ బిల్డింగ్ లో ఎలక్ట్రిసిటీ లేదు, అప్పుడు ఏసీ ఎలా వస్తుందిరా అన్నాడు. ఆ హాల్లో ఉన్న సింగిల్ వుడెన్ door సగం ఓపెన్ అయి ఉంటుంది. ఆ డోర్ దగ్గరికి వచ్చేసరికి ఆ చేతితో గీచిన మట్టి గుర్తులు ఆగిపోతాయి. రవి కెమెరాను జూమ్ చేస్తాడు. సునీల్ డోర్ ని జెంటిల్ గా పుష్ చేస్తాడు. సునీల్ డోర్ ఓపెన్ చేస్తుండగా అతను పెట్టిన బలం కన్నా వేగంగా అతని వైపు ఆ డోర్ చాలా బలంగా ఎవరో అవతల నుంచి నెట్టినట్లు వచ్చింది. అప్పుడు సునీల్ రవితో ఇలా అన్నాడు, అరే ఇది ఖచ్చితంగా గాలి వల్ల నెట్టబడిన డోర్ కాదురా, ఎవరో నెట్టార్రా అని అంటాడు. సునీల్ షాక్ అయిపోయాడు. అప్పుడు రవి అంటాడు, నేను చూశానురా, కెమెరాలో మొత్తం క్యాప్చర్ అయ్యిందిరా. డోర్ నెట్టిన తర్వాత 3 సెకండ్ల పాటు అందరూ సైలెంట్ అయిపోయారు. ఆ 3 సెకండ్ల తర్వాత టక్ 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 డోరు లోపల నుంచి ఎవరో డోరుని తడుతున్నట్లు, ఒకసారి స్లోగా ఒకసారి ఫాస్ట్ గా ఎవరో టక్ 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 అని తడుతున్నారు. రవి అంటాడు, ఇది మనుషులు తట్టినట్లు లేదురా, ఆ సౌండ్ రిథమ్ చూడు, ఎవరో చిన్న పిల్లలు కొడుతున్నట్లు లేదు అంటాడు. సునీల్ బ్యాక్ స్టెప్ వేసి నిలబడ్డాడు. డోర్ హ్యాండిల్ స్లోగా టర్న్ అవుతుంది. కెమెరా జూమ్ చేశారు. డోర్ హ్యాండిల్ స్లోగా రొటీన్ అవుతుంది. ఆ డోర్ ని ఒక 10% వరకు స్లోగా, మిగతాది ఫాస్ట్ గా, అది కూడా సడన్ గా. సునీల్ పానిక్ లో, ఈ హ్యాండిల్ మూమెంట్స్ చూడు, వామ్మో నాకు భయం వేస్తుందిరా అలా అంటుండగా హ్యాండిల్ పూర్తిగా ఓపెన్ పొజిషన్ కి చేరింది. డోర్ మెల్లగా చిన్న గ్యాప్ తో ఓపెన్ అవుతుంది. అది ఎవరో లోపల నుంచి ఓపెన్ చేస్తున్నట్లు. చిన్న గ్యాప్ తో ఓపెన్ అయిన ఆ డోర్ సందులో నుంచి చూసిన రవికి ఆ రూమ్ అంతా చాలా చీకటిగా కనిపించింది. టార్చ్ లోపలికి వేసి చూస్తే ఒక నల్లటి గోడ పైన ఈ చీకటి కన్నా ఇంకా దట్టమైన చీకటితో ఒక షాడో ఇటు నుండి అటు షాడో పరిగెత్తుకుంటా వెళ్ళడం గమనించాడు. షాడో షేప్ కి బాడీ పోలికలే లేవు, మన హ్యూమన్ పోలికలు. చేతులు లెంత్ కొలవలేనంత బారుగా ఉన్నాయి, కాళ్ళు లేవు. ఆ బాడీ నడిచినా పరిగెత్తినా ఒక ఫ్లోలా లేకుండా జర్క్ జర్క్గా వెళ్తుంది. బాడీ నడుము నుండి గుండె వరకు ఒకసారి పెద్దగా ఒకసారి చిన్నగా మారడంతో రవికి గుండె ఆగినంత పనయింది. రవి భయంతో, షాడో మనుషుల ఆకారంలో లేదురా. అదే సమయంలో ఆ హాల్లో ఎవరో నడుస్తున్నట్లు ఫుట్ స్టెప్స్ వినిపిస్తున్నాయి, అది కూడా స్లో హెవీ ఎకోతో. అంతలో సునీల్, రవి ఫుట్ స్టెప్స్ మన వెనకాల ఉన్నాయి అన్నాడు. ఇద్దరు వెనక్కి తిరిగి చూస్తే మిగతా స్టోరీ పార్ట్ 2. పార్ట్ 2 కోసం కామెంట్ చేయండి. పార్ట్ 2ని మిస్ కాకుండా ఉండడం కోసం బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి.